పీఓకే ఆందోళనలు కరాచీ, ఇస్లామాబాద్ వరకు వ్యాపించాయి. అవామీ యాక్షన్ కమిటీ నేతృత్వంలో జరుగుతున్న ఆందోళనలు దేశంలో అనేక ప్రాంతాలకు వ్యాపిస్తున్నాయి. పాక్ ప్రభుత్వం బల ప్రయోగం చేయటం, 12 మందిని కాల్చేయటం లాంటి పరిణామాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. పీఓకేలో పరిస్థితులు మార్చాల్సిందే అంటూ కరాచీలో నినాదాలు వినిపించాయి. వందలాది మంది కరాచీ వీధుల్లో నిరసనలకు దిగారు. రెఫ్యూజీలకు కేటాయించినటువంటి 12 అసెంబ్లీ సీట్లను కూడా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయ నాయకులు విలాసాలకు కత్తెర వేయాల్సిందే అంటున్నారు. ఇక సబ్సిడీకి గోధుమ పిండి ఇవ్వాలని, పన్నులకు తగ్గించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు. అటు ఇస్లామాబాద్ ప్రెస్ క్లబ్ రణరంగంగా మారింది. పీఓకేలో జరుగుతున్న దుర్మార్గాలపై లాయర్లు శాంతియుత నిరసనను పోలీసులు అడ్డుకున్నారు. జర్నలిస్టులపై కూడా దాడి చేశారు. ప్రభుత్వం ప్రజల గొంతు నొక్కేస్తోందని అవామీ యాక్షన్ కమిటీ మండిపడింది. సొంత ప్రజల్నే చంపుకుంటోందని విమర్శించింది. పీఓకే విషయంలో ఏఐసిసి అలాగే పాక్ ప్రభుత్వం మధ్య చర్చలు విఫలమయ్యాయి. ఈ పరిణామాల మధ్య ఏఐసి తమ డిమాండ్లపై కాంప్రమైజ్ అయ్యేది లేదని చెబుతోంది. దీంతో పీఓకేతో పాటు పాకిస్తాన్ కీలక నగరాల్లో కూడా ఆందోళనలు మరింత పెరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి.